మీచంగ్ తుఫాన్తో పూర్తిగా ధ్వంసమైన తిరుపతి ఓజిలి మండలంలోని ఓజిలి మానమాల ఆర్ఎన్బి రోడ్డుకు వైసీపీ నాయకులు బట్టా పృథ్వీకృష్ణ మరమ్మతులు చేశారు. 5 గ్రామాల ప్రజలు మండల కేంద్రంతో పాటు సచివాలయం, స్కూల్స్, కాలేజీలకు వెళ్లే విద్యార్థులు నిత్యం ఇబ్బందులు పడేవారు. హుదూ తుషాన్ బీభత్సంలో కొట్టుకుపోయిన ఓజిలి మండలంలోని వాకాటివారి కండ్రిగ, వయ ఆచార్ల పార్లపల్లి, వెంకట్రెడ్డిపాలెం, మానమాల రోడ్డు కల్వర్ట్ నిర్మాణం ఏళ్లు దశాబ్దకాలం గడుస్తున్నా నిర్మాణానికి నోచుకోలేదు. ప్రతి సంవత్సరం వచ్చే తుఫాన్కు ఉధృతి తీవ్రంగా ఉండడంతో సుమారు వందల ఎకరాల రైతులకు కష్టాలు తప్పడం లేదు. ఈ మార్గంలో ప్రయాణం చేసే 5 గ్రామాల ప్రజలు వర్షాకాలంలో నరకం అనుభవిస్తున్నారు. వరదల సమయంలో అధికారులు వచ్చి ముళ్లకంప రోడ్డుకు అడ్డంగా పెట్టడమే కాని సమస్య పరిష్కారానికి హామీలతో సరిపెట్టారు. ప్రజల సమస్యను గుర్తించిన పృథ్వీ తాత్కాలిక మరమ్మతులు చేశారు. తమ సమస్యలను పరిష్కరించిన పృథ్వీకృష్ణ యాదవ్ని గ్రామస్తులు అభినందించారు.